నాగలోకమంటే నరకమా లేక భూమి లోపల దాగి ఉన్న మరో లోకమా? మనకి చిన్నప్పట్నుంచి పాతాళలోకమంటే నరకం, చీకటి, శిక్ష, బాధ, అరుపులు అని చెప్పేవారు. కాని పురాణాలు మరో విషయం చెప్తాయి. పాతాళలోకం నరకం కాదు. నాగలోకం పాతాళంలో ఉన్నా అది శిక్షాలోకం కాదు. అసలు పాతాళలోకం నిర్మాణం ఎలా ఉంటుంది? అది భూమి కింద ఎంత లోతులో ఉంది? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. పురాణాల ప్రకారం పాతాళలోకం ఒకే లోకం కాదు. అది 7 అంతస్తులుగా విభజించబడిన లోతైన నిర్మాణం. ప్రతి అంతస్తు భూమి కింద మరింత లోతుకు వెళ్తూ వేరే వేరే శక్తులకు కేంద్రంగా ఉంటుంది. ఈ 7 లోకాలలో నాగలోకం ఒకటి. అది శిక్ష కోసం కాదు, సమతుల్యత కోసం. భూమి యొక్క లోపలి ఉష్ణస్థితి, భూకంపాల ఒత్తిడి, జలప్రవాహాల మార్గాలు ఇవన్నీ నియంత్రించే ప్రాంతం ఇదే. అయితే నాగలోకం నిజంగానే భూమి లోపలే ఉందా? పురాణాలు స్పష్టంగా ఒక మాట చెప్తాయి. నాగలోకం మన భూమి లోపలే ఉంది. కాని అది మన భౌతిక దృష్టికి చెందింది కాదు అని. అంటే గుహలు, లోతైన భూమి పొరలు, మానవ శాస్త్రానికి అందని స్థాయిలు ఇవన్నీ కలిస్తే నాగలోకం సరిహద్దు. అది నిర్మాణ నమూనాలో లేదు, కాని శాస్త్రాన్ని కూడా పూర్తిగా తిరస్కరించలేని స్థాయిలో ఉంది. మరి వెలుతురు లేని లోకంలో నాగులు ఎలా జీవిస్తాయి? ఇది అంతుపట్టని ప్రశ్న. మరి పురాణ చెబుతుంది, నాగలోకంలో సూర్యకాంతి లేదు, కాని అక్కడ వెలిగే మనులున్నాయి. నాగుల తలలపై ఉన్న నాగమణులు. భూమి లోతుల్లో ఉద్భవించే స్వయం ప్రకాశ శక్తి, ఆ వెలుతురు మన కళ్లకు కనిపించదు అని. ఎందుకంటే అది భౌతిక వెలుతురు కాదు, అది శక్తి, స్పందన, అది కంపనం. అందుకే నాగలోకం నిశ్శబ్దంగా ఉంటుంది. కాని ఆ నిశ్శబ్దం లోపల భయం ప్రతిధ్వనిలా తిరుగుతూనే ఉంటుంది.
ఎందుకు మనుషులకు నాగలోకం కనిపించదు? ఇది కేవలం దాగి ఉండటం కాదు, రక్షణ. పురాణాలు చెబుతున్న కారణాలు ఏమిటంటే, మన శరీరం ఆ ఒత్తిడిని తట్టుకోలేదు, మన మనస్సు ఆ శక్తిని గ్రహించలేదు. నాగలోకం దర్శనం అనేది అనుమతి లేకుండా అసాధ్యం. అందుకే కొందరికి కలల్లో కనిపిస్తుంది, కొందరికి ధ్యానంలో వినిపిస్తుంది, కొందరికి భయంకరమైన అనుభూతిగా మిగులుతుంది. కానీ ప్రత్యక్షంగా అది చాలా అరుదు. మరి నాగలోకం ద్వారం మూసివేశారా? ఇదే కథలో అత్యంత ముఖ్యమైన భాగం. నాగలోకం ద్వారం మూసివేయబడింది అని పురాణాలు ఒక మాట కూడా చెప్పలేదు. అవి చెప్పిన మాట, అది సాధారణంగా మూసే ఉంటుంది, కానీ అవసరం వచ్చినప్పుడు తెరుచుకుంటుంది అని. అవి ఎప్పుడు జరుగుతాయి? భూమి అస్థిరంగా మారినప్పుడు, ప్రకృతి సమతుల్యత చెదిరినప్పుడు, అతి మానవ లోభం భూమిని గాయపరిచినప్పుడు, అప్పుడు నాగలోకం స్పందిస్తుంది. అందుకే కొన్ని ప్రదేశాల్లో అకస్మాత్తుగా గుహలు తెరుచుకుంటాయి, భూమి లోపల శబ్దాలు వినిపిస్తాయి, నాగదర్శనాలు ఎక్కువవుతాయి. ఇవి అపశకునాలు కాదు, హెచ్చరికలు. అయితే నాగలోకం నరకమా? కాదు. నరకమనేది శిక్ష కోసం, నాగలోకమనేది బాధ్యత కోసం. అది భయం కలిగిస్తుంది, కానీ దుష్టం కాదు. అది చీకటిగా ఉంటుంది, కానీ చెరుగా కాదు. నాగలోకం ద్వారం ఇప్పటికీ తెరిచే ఉందా? లేదా మనమే దాని దగ్గరికి వెళ్ళే స్థాయికి వచ్చామా?